Lady super star Nayanthara cine జీవితం ఆధారంగా నెట్ఫ్లిక్స్ ఓటీటీలో డాక్యుమెంటరీ రాబోతున్నట్లు అందరికీ తెలుసు. దాని పేరే Nayanthara beyond the fairy tale. ఇప్పటికే దానిపై ఒక ట్రైలర్ కూడా రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. అయితే ఆ డాక్యుమెంటరీలో నయనతార విజయ్ సేతుపతి కలిసి నటించిన నానుం రౌడీతాన్, అంటే తెలుగులో నేను రౌడీనే అనే సినిమా సెట్స్లోని కొన్ని వీడియోలను ఉపయోగించారు. అయితే వాటిని ఉపయోగించుకునేందుకు హీరో ధనుష్ అంగీకరించడం లేదు. కారణం ఆ సినిమా నిర్మాత ధనుషే కాబట్టి. ఆ సినిమాకు దర్శకుడు నయనతార భర్త అయిన విఘ్నేష్ శివనే అయినప్పటికీ నిర్మాతకు సినిమాపై పూర్తి హక్కులుంటాయి కాబట్టి ఆ సెట్స్లోని బీటీఎస్ అంటే బిహైండ్ the సీన్స్ను తన అనుమతి లేకుండా ఉపయోగించినందుకు పది కోట్లు డిమాండ్ చేస్తూ లీగల్ నోటీసులు పంపించారు ధనుష్. ఈ క్రమంలో lady super star Nayanthara hero ధనుష్కు social media వేదికగా బహిరంగ లేఖ రాశారు. ధనుష్, ఇతరుల ఎదుగుదల చూసి ఓర్చుకునే తత్వం దేవుడు మీకు ప్రసాదించాలని కోరుకుంటున్నా అంటూ ఆమె చెప్పుకొచ్చారు. అసలు ఆ లేఖలో ఏముంది ఇప్పుడు చూద్దాం. ప్రియమైన mister Dhanush K Raja, son of Kasturi Raja, brother of Selva Raghavan, ఎన్నో అపోహలను సరిదిద్దడానికి మీకు రాస్తున్న బహిరంగ లేఖ. మీలాంటి సెటిల్ అయిన మంచి నటుడు, మీ నాన్నగారి సపోర్ట్ మరియు ఆశీర్వాదంతో ఏస్ డైరెక్టర్ అయిన మీ సోదరుడు ఇది చదివి అర్థం చేసుకోవాలి. మనందరికీ తెలిసినట్లుగా సినిమా అనేది నాలాంటి వ్యక్తులకు మనుగడ కోసం పోరాటం. పరిశ్రమలో ఎవరి మద్దతు లేకుండా స్వయం కృషితో నేను ఈరోజు ఉన్న స్థానాన్ని అందుకోవడానికి నా మార్గంలో నేను చాలా పోరాడాల్సి వచ్చింది. ఈ విషయంలో నా కష్టానికి, పనికి, నా నీతి నిజాయితీకి ఎంతో రుణపడి ఉంటాను. నా గురించి తెలిసిన వారికి ఇది రహస్యం కాదు. ముఖ్యంగా ప్రేక్షకులు మరియు నాపై ఆదరాభిమానాలు చూపించే సినీ సోదరులకు నా నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ విడుదల కోసం నేను మాత్రమే కాకుండా నా అభిమానులు మరియు శ్రేయాభిలాషులు చాలామంది ఎదురు చూస్తున్నారు. మాకు ఎదురైన అన్ని ఇబ్బందులను అధిగమించడానికి సహకారం అందించిన వారికి, సినిమా స్నేహితులు, ఈ ప్రాజెక్ట్ కోసం చాలా కష్టపడ్డాం. మీరు నా సినిమాలపై, నా భర్తపై, నాపై పెంచుకున్న ప్రతీకారం కేవలం మాపై మాత్రమే కాకుండా ఈ ప్రాజెక్ట్ కోసం కృషి చేసి తమ సమయాన్ని వెచ్చించిన వ్యక్తులను కూడా ప్రభావితం చేస్తుంది. నేను, నా జీవితం, నా ప్రేమ మరియు వివాహం గురించి ఈ నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీలో సినిమా పరిశ్రమలో శ్రేయోభిలాషులు, దయతో సహకరించిన చాలామందికి సంబంధించిన క్లిప్లు, అనేక సినిమాల నుంచి ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. కానీ పాపం నానుం రౌడీతాన్ అనే అత్యంత ప్రత్యేకమైన ముఖ్యమైన సినిమా ఇందులో లేదు. రెండు సంవత్సరాల పాటు ఎన్ఓసి, నో అబ్జెక్షన్ సర్టిఫికెట్ కోసం మీతో పోరాడిన తరువాత మా నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ విడుదల కోసం మీ అనుమతి కోసం వేచి చూసిన తరువాత మీరు అనుమతి నిరాకరించడంతో మేము చివరకు వదులుకోవాలని, డాక్యుమెంటరీని మళ్ళీ రీషూట్ చేయాలని నిర్ణయం తీసుకున్నాం. నానుం రౌడీతాన్ పాటలు లేదా విజువల్ కట్లను వాడుకోవడానికి ఎన్నోసార్లు అడిగినా వినియోగించింది చాలా తక్కువ మాత్రమే.
నానుం రౌడీతాన్ పాటలు ఇప్పటివరకు ప్రశంసలు అందుకుంటూనే ఉన్నాయి. మంచి సాహిత్యం, ఎమోషన్స్ నుంచి వచ్చిన పాటలు అవి. మా డాక్యుమెంటరీలో మేము ఉపయోగించడానికి మంచి మ్యూజిక్ లేదు. ఆ పాటలను ఉపయోగించుకునే అవకాశం మాకు ఇవ్వడానికి మీరు నిరాకరించారు. సాహిత్యం కూడా డాక్యుమెంటరీలో వాడుకోవడానికి అభ్యంతరం తెలపడంతో నా గుండె పగిలింది. మీ నిర్ణయం వెనుక కారణాలు వ్యాపారం లేదా ఆర్థిక సమస్యలు ఉంటే అర్థం చేసుకోవచ్చు. కానీ మీరు తీసుకున్న ఈ నిర్ణయం మాపై మీ వ్యక్తిగత ద్వేషాన్ని వెళ్ళగక్కడం కోసం మాత్రమేనని మరియు మీరు ఉద్దేశపూర్వకంగానే చేసిందే అని అర్థం కావడం బాధగా ఉంది. నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ ట్రైలర్ విడుదలైన తరువాత మీరు చట్టపరమైన నోటీసులు పంపడం మరింత షాకింగ్ విషయం. మా వ్యక్తిగత గ్యాడ్జెట్స్లో షూట్ చేసిన కొన్ని వీడియోలు కేవలం మూడు సెకండ్లు వాడడాన్ని మీరు ప్రశ్నించిన విధానం చూసి, వాడిన పదాలు చూసి మేము ఆశ్చర్యపోయాం. అది కూడా సోషల్ మీడియాలో ఇప్పటికే చాలా పబ్లిక్గా ఉన్న బీటీఎస్ విజువల్స్ మాత్రమే. వాటి నష్టపరిహారం కూడా పది కోట్లు మీరు క్లెయిమ్ చేశారు. ఇది మీ స్థాయికి తక్కువ మొత్తమే అయినా మీ వ్యక్తిత్వం గురించి స్పష్టంగా చెప్తుంది. మీ అమాయకపు అభిమానుల సమక్షంలో నిర్వహించే ఆడియో లాంచ్ వేదికలపై మీరు కేవలం నటిస్తారు అనేది అర్థమైంది. కానీ స్పష్టంగా చెప్పాలంటే మీరు చెప్పే మాటలను పాటించరు. ఇది కేవలం మా ఇద్దరి విషయంలో మాత్రమే కాదు, సెట్లోని వ్యక్తులందరి జీవితాలను, స్వేచ్ఛను నియంత్రించే నిర్మాత చక్రవర్తి అవుతాడా? చక్రవర్తి చట్టాలను శాసిస్తాడా? నేను మీ చట్టపరమైన నోటీసును అందుకుంటున్నాను. మేము చట్టబద్ధమైన మార్గాల ద్వారా మాత్రమే తగిన విధంగా రెస్పాండ్ అవుతాం. మా నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ కోసం నానుం రౌడీతాన్ ఎలిమెంట్లను ఉపయోగించుకునేందుకు మీరు ఎన్ఓసి ఇవ్వడానికి నిరాకరించడాన్ని కాపీరైట్ కోణం నుంచి మీరు న్యాయస్థానాల ముందు సమర్థించుకోవచ్చు. అయితే దీనికి నైతిక కోణం ఉందని నేను మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. దానిని మనం సమర్థించుకోవాలి. దేవుడే న్యాయ నిర్ణేత. సినిమా విడుదలై దాదాపు పది సంవత్సరాలు కావస్తున్న ప్రపంచం ముందు ముసుగు వేసుకుని ఎవరైనా ఇంత నీచంగా చాలా కాలం పాటు కొనసాగడం చాలా కష్టం. నిర్మాతగా మీ బిగ్గెస్ట్ హిట్స్లో ఒకటిగా నిలిచిన సినిమా గురించి, నేటికి అందరూ ఇష్టపడే సినిమా గురించి మీరు చెప్పిన భయంకరమైన విషయాలన్నీ నేను మర్చిపోలేదు. విడుదలకు ముందు మీరు చెప్పిన మాటలు మాకు ఎప్పటికీ మానిపోని గాయాలుగానే మిగిలాయి. సినిమా బ్లాక్ బస్టర్ అయిన తర్వాత మీ ఈగో బాగా దెబ్బతిందని ఫిలిం సర్కిల్స్ ద్వారా తెలుసుకున్నాను. ఈ చిత్రానికి రెండు వేల పదహారు ఫిలింఫేర్ అవార్డు తీసుకున్నప్పుడు అవార్డు ఫంక్షన్లో ఈ విజయంపై మీ అసంతృప్తి సామాన్యులకు కూడా కనిపిస్తుంది. వ్యాపార పోటీని పక్కన పెడితే ప్రజా జీవితంలో ప్రముఖ వ్యక్తులు ఎక్కువగా ఇతరుల వ్యక్తిగత జీవితాలను తారుమారు చేయరని నేను నమ్ముతాను. మర్యాద ఇచ్చి పుచ్చుకోవడం వంటి విషయాలలో పెద్దలు మనస్ఫూర్తిగా ఉండడం అనేది తప్పనిసరి. తమిళనాడు ప్రజలు లేదా సరైన మనస్సాక్షి ఉన్న ఎవరైనా ఇలాంటి దౌర్జన్యాన్ని సమర్థించరు అని నేను నమ్ముతున్నాను. అది కూడా మీలాంటి గొప్ప వ్యక్తి గురించి అయినా సరే.
ఈ లేఖ ద్వారా నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. గతంలో విజయం సాధించిన వ్యక్తులను చూసి మీ మనసులో శాంతి కలగాలని కోరుకుంటున్నాను. ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ప్రపంచం అనేది ఒక పెద్ద ప్రదేశం, ఇది అందరి కోసం ఉంటుంది. మీకు తెలిసిన వ్యక్తులు మాత్రమే జీవితంలో పైకి రావాలి అనుకోవడం సరైనది కాదు. సినిమా బ్యాక్గ్రౌండ్ లేని సాధారణ వ్యక్తులు ఇవి చేస్తే ఓకే. కొంతమంది సంబంధాలు పెట్టుకుని సంతోషంగా ఉంటే పర్వాలేదు, కానీ ఇది మీ జీవితంలో ఒక మరక. ఇది ప్రజల ఆశీర్వాదం. ప్రజలకు ఇది ఒక సినిమా మాత్రమే. మీరు కొన్ని నకిలీ కథనాలను తయారు చేసి పంచ్ లైన్లతో ప్యాక్ చేసి మీ తరువాతి ఆడియో లాంచ్లో కూడా మాట్లాడుకోవచ్చు. కానీ దేవుడు చూస్తున్నాడు. నేను మీ గురించి జర్మన్ పదాన్ని పరిచయం చేయాలనుకుంటున్నాను, అదే స్కాడన్ ఫ్రూడ్. మీరు ఇకపై మాతోనే కాదు, ఎవరి భావోద్వేగాలతో ఆడుకోకుండా ఉండాలి. నిజంగా ఈ ప్రపంచంలో మనుషుల్ని తక్కువగా చూడడం చాలా సులభం. ఇతరుల ఆనందాలలో కూడా ఆనందం ఉంది, ఇతరుల ఆనందాన్ని చూడడంలో కూడా ఆనందం ఉంటుంది. మా నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ వెనక ఇదే కారణం. మీరు కూడా దీన్ని చూడాలని నేను కోరుకుంటున్నాను. బహుశా అది మీ మనస్సు మారుస్తుంది అనుకుంటున్నాను. ప్రేమను పంచడం చాలా ముఖ్యం. ఏదో ఒక రోజు మీరు చెప్పడమే కాకుండా చేసి చూపిస్తారని ఆశిస్తున్నాను, ప్రార్థిస్తున్నాను. ఓం నమః శివాయ.